అందరికీ స్వాగతం ముఖ్యంగా ఆధ్వని మెడికల్ కాలేజు ఈపీపి విధానంలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ప్రభుత్వం ఇస్తుందనే ఒక వార్త ఆధ్వని విద్యార్థి లోకంలోను ప్రజల్లోనూ కొంత ఆందోళన కలిగించిన మాట వాస్తవమే విద్యార్థి సంఘాలు కూడా ఉధృతంగా దీనిని వ్యతిరేకంగా నిరసన చేయడము జరుగుతుంది అదేవిధంగా పేదలు కూడా ఆందోళన పడుతున్నారు కాబట్టి ప్రభుత్వము రాష్ట్రంలో మిగతా కాలేజీల గురించి చెప్పలేము కానీ మేము ఆధునిక జిల్లా సాధన ఐక్యవేదిక తరపున ప్రభుత్వానికి ఒకటే మనుగు చేసుకుంటున్నాము అనేది చాలా అత్యంత వెనుకబడిన ప్రాంతము వలసలతో గ్రామాల గ్రామాలు ఖాళీ అవుతున్నాయి పేద ప్రజలు ప్రైవేట్ స్కూల్లో కానీ కాలేజీలు కానీ ఫీజులు కట్టే స్వమ్మతి లేదు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్లే స్తోమతి లేదు అలాంటి సమయంలో మెడికల్ కాలేజీని గవర్నమెంట్ నిర్వహిస్తుందని మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాము కాబట్టి రాష్ట్రంలో వేరే కాలేజీల గురించి మేము మాట్లాడలేము కానీ ఆధుని వరకు అయితే ఆధునిక మెడికల్ కాలేజీను ప్రభుత్వం నిర్వహించాలని పీపీ విధానంపై పునరావరించలేదని మేము ఆధుని జిల్లా సాధన ఐక్య తరఫున మరొకసారి డిమాండ్ చేస్తున్నాము ఎందుకంటే ఈరోజు చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై రెండులో అప్పటి జగన్ రెడ్డి ప్రభుత్వము జిల్లాల పునర్విభజన కొత్త జిల్లాల ఏర్పాటు సందర్భంగా ఎంపీ నియోజకవర్గాల ఎంపీ నియోజకవర్గాల ప్రాతిపదికన జిల్లాలో ఏర్పాటు జరిగింది మరి అప్పుడు ఆదిన జిల్లా గురించి ఆది జిల్లా సమితి తరఫున మొట్టమొదటి మేము వాయిస్ ఇవ్వడం కావచ్చు తర్వాత వివిధ సంఘాలు వారి శక్తి కలిగి వారు ప్రయత్నాలు చేయడము ధర్నాలు చేయడం ఏమైనా జరిగినాయి ఏదైతేనేమి మరి అప్పుడు జిల్లా ఇవ్వకపోగా అప్పటి వైకాపా ప్రభుత్వం కంటి తుడుపు జరగా ఒక సబ్ కలెక్టర్ను ఒక మెడికల్ కాలేజీని ఇవ్వడం జరిగింది మరి అప్పుడే వారు పూర్తి చేసి ప్రారంభించి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు మరి సప్టిలెక్టర్ పని చూస్తున్నాం మనము పూర్తిగా మరి అంత ప్రభావం లేని ఇప్పటికే ముగ్గురు సప్టిలెక్టర్ వచ్చారు కానీ వారి నుంచి కొన్ని ప్రత్యేకంగా ఏది మార్పు వచ్చిన సందర్భం కనపడడం లేదు మరి మెడికల్ కాలేజీ కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఖచ్చితంగా జిల్లా రాకపోగా ఈ రెండు మైనస్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వము మెడికల్ కాలేజీని ఖచ్చితంగా ప్రభుత్వం నిర్వహించాలని విజ్ఞప్తి చేస్తున్నాము అదేవిధంగా మరొకటి విజ్ఞప్తి ఏమంటే మెడికల్ కాలేజీని కాపాడుకునేందుకు ఆదుని ఎమ్మెల్యే పార్థసారథి గారు కూడా మరి అసెంబ్లీలో కళ్ళబెత్తాలని ఆదుర్ మెడికల్ కాలేజీ ప్రభుత్వం నిర్వహించే విధంగా ఆయన ఢిల్లీ స్థాయిలో కూడా ప్రయత్నం చేయాలని ఆదుల జిల్లా సాధన వేదిక తరఫున ఎమ్మెల్యే గారిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మరొకటి ఎమ్మెల్యే గారు ఈ యొక్క ఆదిరి జిల్లా పోరాటంలో భాగంగా మేము చాలా ఇప్పటికే ప్రజల్లోకి వెళ్ళిపోయినాం ప్రజల్లో మంచి స్పందన వస్తుంది ఆధ్వని గారు పత్తికొండ ఆలూరు మంత్రాలయం ప్రతి చోట గ్రామము పట్టణం అనేది ప్రతి ఒక్కరు ప్రతి ప్రత్యేక జిల్లా కోరుకుంటున్నారు మరి అందులో భాగంగా ఆదని జిల్లా కోసం మాట్లాడుతున్నారని ఆధుని ఎమ్మెల్యే గారు చెప్పడము స్వాగతిస్తున్నాము కాకపోతే ఆయన ఈ జిల్లా ఉద్యమంలో పో పోరులో భాగంగా తమ భాషను మార్చుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము మా విజ్ఞప్తి ఏమంటే ఇప్పుడు చంద్రబాబు గారు పరిశీలిస్తున్నారు మరి ఇలాంటి సమయంలో నిరాట దీక్ష చేస్తామనడం ప్రభుత్వం వ్యతిరేకంగా అవుతుంది కాబట్టి ఇలాంటి మాటల వల్ల వచ్చే జిల్లా కూడా పోయేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఎమ్మెల్యే గారు దీప్తే చేస్తాను నిరాట దీక్ష అలాంటి పెద్ద పెద్ద మాటలు కాకుండా పొలైట్గా చంద్రబాబు గారిని నొప్పించి కూటమి పెద్దల్లో పెంచి జిల్లా సాధించేందుకు ప్రజలతో పాటు ఎమ్మెల్యే గారు ఐదు మంది ఎమ్మెల్యేలు ఐదు మంది ప్రతిపక్ష నాయకులు అదేవిధంగా అన్ని స్థాయిల నాయకులు అన్ని పార్టీల నాయకులు కృషి చేయాలని ఎందుకంటే అసలు ఇవ్వమన్నప్పుడు మనం ధర్నాలు దీక్షలు చేయాలి కానీ అసలు ఇస్తా ఇచ్చే మూమెంట్ కనబడుతున్నప్పుడు మనం ఇలాంటి వ్యతిరేక భాష అనేది చేటు చేస్తుంది కాబట్టి దీన్ని దయచేసి ఎందుకంటే డెబ్బై ఏళ్ళుగా దగా పడుతూనే ఉన్నాము కాబట్టి మనం ఇప్పుడు మన భాషతో మన జిల్లాను పోగొట్టుకోవద్దని ఆధుని ఎమ్మెల్యే గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను చివరిగా మరొకసారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏమంటే అయ్యా మాది చాలా ఆధునిక అత్యంత వెనుకబడిన కరువు ప్రాంతము ఇక్కడ ప్రజలు సొంత డబ్బుతో వైద్యం చేయించుకునే దుస్థితి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వమే ఆధునిక మెడికల్ కాలేజీని మాత్రమే కనీసము ప్రభుత్వం నిర్వహించాలని మరొకసారి ఆధునిక జిల్లా సదన ఐక్యవేదిక తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము ధన్యవాదాలు నా పేరు నూర్ అహ్మద్ ఆదులి జిల్లా సాధన ఐక్యవేదిక కన్వీనర్ ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి